రూతు గ్రంథము రెండవ అధ్యాయము. అవకాశాల అన్వేషణ. ఇప్పుడు రూతు ఒక విశ్వాసి. ఆమె ఇప్పుడు ఇశ్రాయేలు దేశంలో ఉంది. ఇప్పుడు ఆమె ఎలా ప్రవర్తిస్తుంది? మోయాబీయులు ఇశ్రాయేలు సమాజం నుండి వెలివేయబడినవారు. ఆమె ఇప్పుడు కేవలం కృప ద్వారా మాత్రమే అక్కడ ఉంది. ఆమె అక్కడ ఎలా స్వీకరించబడిందో ఈ రెండవ అధ్యాయంలోని విషయాలు తెలుపుతున్నాయి. ఈ అధ్యాయంలో ధనికుడైన వ్యవసాయదారుడగు బోయజు అను మరో వ్యక్తి పరిచయం చేయబడ్డాడు. అతడు ఇశ్రాయేలు సమాజములో ఒక భక్తిపరుడైన వ్యక్తిగాను గౌరవప్రదమైన వ్యక్తిగాను ఉన్నాడా? అవుననే చెబుతున్నాయి రెండవ అధ్యాయంలోని మాటలు. నయోమి తన స్వదేశానికి తిరిగి వచ్చింది. ఆమె దుఃఖము సంతోషంగా మారుతుందా? ఆమె గుండె గాయాలు మానిపోనున్నాయా? ఈ రెండవ అధ్యాయంలోని విషయాలు అవుననే చెబుతున్నాయి. తమ మాటల ద్వారాను తమ చర్యల ద్వారాను ఈ ముగ్గురు వ్యక్తులు తమ వాస్తవ స్వభావాలను ప్రదర్శించారు. ఇంతవరకు స్త్రీ పాత్రల ఆధిపత్యంలో నడిచిన ఈ కథను బోయజు ప్రవేశం పూర్తి మలుపు తిప్పింది. బోయజు నయోమి భర్త అయిన ఎలీమెలెకుకు దగ్గర బంధువు. బోయజు అసమానమైన గుణ లక్షణములు కలిగినవాడు. హెబ్రీ బైబిల్లో ఇస్ గిబ్బోర్ హయిల్ అని వ్రాయబడిన మాటలు వాస్తవ రూపంలో పరాక్రమము గల బలాఢ్యుడు అనే అర్థాన్నిస్తుంది. ఈ మాటలు గిద్యోను విషయంలో, యెఫ్తా విషయంలోనూ ఉపయోగించబడ్డాయి. వారిరువురు నిజంగా పరాక్రమము గల బలాఢ్యులే. వారు పరాక్రమము గలవారు మాత్రమే కాక శక్తి సామర్థ్యములు కలిగిన యుద్ధ యోధులు కూడా. బోయజు పరాక్రమము గల బలాఢ్యుడు, సామర్థ్యము గలవాడు, సమాజంలో గౌరవ మర్యాదలు కలిగినవాడు, మాదిరి జీవితము జీవిస్తున్నవాడు. హైల్ అనే మాట రూతు గ్రంథము మూడవ అధ్యాయము మొదటి వచనంలో రూతు విషయంలో కూడా ఉపయోగించబడింది. తాను మోయాబీయురాలు అయినప్పటికీ ఇశ్రాయేలు దేశంలోని నిరుపేదల హక్కులను రూతు తెలుసుకుంది. కోత పనివారి వెనుక వెళ్తూ వారు వదిలిపెట్టిన పనలను ఏరుకొనే హక్కు నిరుపేదలకు ఉందని రూతు తెలుసుకుంది. భూమి పంటను కోయినప్పుడు పొలము యొక్క వారలను వదిలిపెట్టాలి. ఉదార స్వభావులైన భూస్వాములు తమ పంటలో నాలుగవ వంతు నిరుపేదలకు, పరదేశులకు వదిలిపెడతారు. నయోమి తనను కూర్చోబెట్టి కూడుపెట్టాలని రూతు అనుకోలేదు. తమ దారిద్ర్యాన్ని పారద్రోలేందుకు తానే స్వయంగా నడుం బిగించింది. ఈ విషయంలో నయోమి కూడా ఆమెను ప్రోత్సహించింది.
ఈ రూతు గ్రంథంలో ఈపాటికే బోయజును పరిచయం చేసినందువల్ల రూతు బోయజు పొలంలోనికి ఏదో అనుకోని విధంగా వెళ్ళలేదు. దేవుని ధర్మశాస్త్రంలోని తన హక్కును ఉపయోగించుకుంటూ దేవుడు ఏర్పాటు చేసిన పొలంలోనికి ఆమె దేవుని కృప ద్వారా నడిపించబడింది. ఆ తర్వాతి కాలంలో జ్ఞానులను బెత్లెహేముకు నడిపించిన కృపా ఏర్పాటే ఇప్పుడు రూతును కూడా బెత్లెహేములోని సరైన పొలములోనికి నడిపించింది. బోయజు ఎలీమెలెకు వంశపువాడని రచయిత మరోసారి జ్ఞాపకం చేస్తున్నాడు. జరగనున్న విషయాలకు ద్వారాలు తెరిచేందుకు ఈ వాస్తవం కీలకమైనది. బోయజు అతని పనివారి ఆత్మీయ స్వరము అత్యంత ఆకర్షణీయంగా ఉంది. యెహోవా మీకు తోడైయుండునుగాక అని బోయజు తన పనివారితో అన్నప్పుడు, యెహోవా నిన్ను ఆశీర్వదించునుగాక అని వారు అతనికి ప్రత్యుత్తరమివ్వటం ఆకర్షణీయంగా ఉంది. వారి జీవితాలలో విశ్వాసము సజీవంగాను చురుకుగాను ఉన్నట్టుగా కనిపిస్తోంది. అతని చర్యలు అతని మాటలను ప్రతిబింబింపచేస్తున్నాయా? అవుననే చెప్పాలి. పరిగె ఏరుకునే వారిలో ఒక క్రొత్త ముఖాన్ని బోయజు చూచినప్పుడు ఆమె ఎవరో తెలుసుకోవాలని అతనికి ఆసక్తి కలిగింది. ఆమె ఎవరు అని అతడు తన పనివానిని అడిగినప్పుడు అతడు నయోమితో కూడా వచ్చిన మోయాబీయురాలు అని బోయజుకు జవాబిచ్చాడు. మోయాబీయురాలు అంటూ అతడు తక్కువ చూపుతో జవాబిచ్చాడని కొందరు అభిప్రాయపడతారు. కానీ వాస్తవానికి అలాంటి ధోరణితో అతడు జవాబిచ్చినట్టుగా అనిపించడం లేదు. పనల మధ్యన ఏరుకొని కూర్చుకొనుటకు అనుమతి కోరినట్టుగా పనివాడు బోయజుకు చెప్పాడు. ఉదయం వచ్చినప్పటి నుండి ఆమె విరామము లేకుండా పనిచేస్తోందని, కొంతసేపు మాత్రము ఆమె విశ్రాంతి తీసుకుందని అతడు బోయాజుతో అన్నాడు. రూతును ఒక కష్టజీవిగా అతడు కనుగొన్నాడు. బోయజు రూతును నా కుమారి అని సంబోధిస్తూ పలకరించాడు. వారిరువురి మధ్యనున్న వయోవ్యత్యాసాన్ని ఈ మాట స్పష్టంగా తెలుపుతోంది. బోయజు దాదాపు నయోమి వయసువాడు. యవనస్తులను నీవు వెంబడింపక అనే మాట ఈ వాస్తవాన్ని బలపరుస్తోంది. బోయజు దేవుని అందలి తన విశ్వాసాన్ని మాటలలో మాత్రమే కాక చేతలలో కూడా ప్రదర్శిస్తున్నాడు. అతని మాటలు అతని జీవితంలో సరితూగుతున్నాయి. తన పొలములోనే పరిగె ఏరుకొనుటను కొనసాగించమని బోయజు రూతుతో అన్నప్పుడు యవల కోత గోధుమల కోత అనగా మార్చి, ఏప్రిల్, జూన్, జూలై పూర్తయ్యే వరకు కూడా అనేక వారములు తన పొలములోనే కొనసాగమన్న అర్థంతో అతడు ఆమెతో అన్నాడు. సాధారణంగా కోత పనివారు పంటను కోసి వెళ్ళిపోయిన తరువాతనే పరిగె ఏరుకునేవారు పొలములో ప్రవేశిస్తారు. అయితే కోత పనికత్తెల వెనుక పరిగె ఏరుకునేందుకు బోయజు రూతుకు అనుమతినిచ్చాడు. యవనస్తులైన పురుషులగు పనివారి నుండి ఆమెకు ఎలాంటి అభద్రత ఎదురుకాదని బోయజు ఆమెకు అభయమిచ్చాడు. ఆమెకు దాహం వేసినప్పుడు పనివారి కొరకు ఏర్పాటు చేసిన కుండలలోని నీళ్లు త్రాగేందుకు కూడా బోయజు అనుమతినిచ్చాడు. ఈ విషయాలన్నిటిలో ధర్మశాస్త్రంలో వ్రాయబడిన వాటికంటే ఎక్కువగానే బోయజు రూతుకు ఏర్పాటు చేశాడు. బోయజు మాటలకు రూతు అత్యంత వినయమును ప్రదర్శిస్తూ ప్రతిస్పందించింది. ఆమె సాగిలపడి తల వంచుకొని అతనికి నమస్కరించింది. ఇలా నమస్కరించటం తూర్పు దేశాలలో సర్వసాధారణమైన విషయము. ఇది బైబిల్ గ్రంథంలో అనేక చోట్ల మనం చూడగలం. సమాజంలో ప్రాముఖ్యమైన ఆ వ్యక్తి తన పట్ల ప్రదర్శించిన మంచితనానికి ఆమె ఆశ్చర్యపడింది. అతని కరుణా కటాక్షములకు ఆమె ముగ్ధురాలు అయ్యింది. హెబ్రీలో హెన్ అని వ్రాయబడిన కటాక్షము అనే ఈ మాట కృప, దయ, అంగీకారము అనే అర్థాలను ఇస్తుంది. ఈ మాట పాత నిబంధనలో అనేక చోట్ల వ్రాయబడి ఉంది. తాను పొందిన దయా కనికరాలకు భిన్నమైన దానిని రూతు ఆశించింది. తన పట్ల ప్రదర్శించబడిన దయా కనికరాలకు ఆమె కృతజ్ఞత తెలిపింది. అదే సమయంలో పరదేశీ అయిన తన పట్ల అంతటి దయా కనికరాలు ఎందుకు ప్రదర్శించబడ్డాయో కనుగొనాలని కూడా ఆమె ఆశించింది. బోయజుకు ఈపాటికే రూతును గురించిన అనేక విషయాలు తెలిసాయి. ఆమెను గురించిన సమాచారం ఆ కుగ్రామంలో వేగంగా ప్రబలిపోయింది. తన అత్త అయిన నయోమి పట్ల రూతు ప్రదర్శించిన దయా కనికరాలను గురించి విన్న బోయజు చలించిపోయాడు. ఆ విషయంలో తన హృదయంలోని మాటలనే బోయజు ఆమెకు తెలుపుతూ ఆమెను మనసారా అభినందించాడు. ఆమె తన తల్లిదండ్రులను, తన జన్మభూమిని విడిచి తాను ఇంతకు ముందు ఎరుగని జనమునొద్దకు వచ్చుట అనే మాటలు దేవుడు అబ్రహాముతో పలికిన మాటలను మనకు గుర్తు చేస్తున్నాయి. రూతు తన అత్త పట్ల ప్రదర్శించిన దయాకనికరాలకు దేవుడు తప్పకుండా ప్రతిఫలమిస్తాడని బోయజు పలికాడు. ఆయన నీకు సంపూర్ణమైన బహుమానమిచ్చును అని ఈ సందర్భంగా అతడు ఆమెతో అన్నాడు. కోడిపిల్ల తన తల్లి రెక్కల క్రింద ఆశ్రయము పొందినట్లుగా రూతు దేవుని రెక్కల క్రింద ఆశ్రయము పొందేందుకు వచ్చిందని బోయజు ఆమెతో అన్నాడు. ఆమె దేవుని కాపుదలను విశ్వసించింది. తన ఆశీర్వాదపు పలుకులు కార్యరూపం దాల్చేందుకు దేవుడు బోయజును త్వరలోనే వాడుకోబోతున్నాడు. బోయజు పలుకులు రూతులో గర్వాన్ని కలిగించి ఉండాలి. కానీ అతని పలుకులకు రూతు వినయమును ప్రదర్శిస్తూనే ప్రతిస్పందించింది. నయోమి ఇంతవరకు తనతో ఎలాంటి ఆదరణకరమైన మాటలు పలుకలేదు. అయితే ఊహించని విధంగా ఈ వ్యక్తి పలికిన మాటలు రూతు హృదయానికి వెచ్చదనాన్ని కలుగజేశాయి. అతడు కనుపరిచిన దయా కనికరాలకు, తనతో అతడు పలికిన ఆదరణకరమైన దయా మాటలకు ఆమె కృతజ్ఞత తెలుపుతూనే వాటిని కొనసాగించమని అతనిని అభ్యర్థించింది. తాను బోయజు పనికత్తెల కంటే తక్కువ ప్రాముఖ్యత కలదానినని ఆమె అభిప్రాయపడింది. రూతు పట్ల తన దయా కనికరాలను బోయజు కొనసాగించాడు. తనకును తన పనివారికిని ప్రత్యేకంగా ఏర్పాటు చేయబడిన మంచి భోజనము భుజించేందుకు బోయజు రూతును ఆహ్వానించాడు. ఈ సందర్భంగా బోయజు ఆమెను పరిగెను ఏరుకునే మిగతా మనుషుల వలె చూడలేదు. ఆమె తిని తృప్తి పొందేంత వరకు అతడు ఆమెకు వడ్డించాడు. అంతేకాదు, తన అత్త కొరకు కొంత భోజనము తీసుకుని వెళ్లేందుకు కూడా అతడు అనుమతించాడు. భోజన సమయంలో చిరకలో ముక్క ముంచుట అనునది ఆమె భోజనాన్ని మరింత రుచికరంగా చేసింది. అతడు ఆమెకు అందించిన పేలాలు అనగా పెనము మీద వేయించబడిన యవలు ఆనాటి కొరకు ఏర్పాటు చేయబడిన ప్రత్యేకమైన పదార్థము. రూతు భోజనం తీసుకున్నాక భుక్తాయాసంతో అక్కడే కూర్చోలేదు. తాను భోజనం చేసిన వెంటనే ఆమె పరిగను ఏరుకునేందుకు ఉపక్రమించింది. ఆమె కొరకు పిడికిళ్ళు పడవేసి ఆమె ఏరుకునేలా విడిచిపెట్టమని అతడు తన పనివారికి ఆజ్ఞాపించాడు. ఈ విషయంలో కూడా బోయజు ధర్మశాస్త్రంలో చెప్పబడిన దానికంటే ఎక్కువే చేశాడు. అంతేకాక ఆమెను గద్దించవద్దని కూడా అతడు తన పనివారికి ఆజ్ఞాపించాడు. దినమంతా పరిగెను ఏరుకున్న రూతు తాను ఏరుకొనిన పరిగెను దొల్లగొట్టగా తూమెడు యవలు వచ్చాయి. తూమెడు యవలు సుమారు పద్నాలుగు కిలోల బరువుకు సమానము. అవి అనేక దినములకు సమృద్ధి అయిన ఆహారమునకు పనికొస్తాయి.
పొలము నుండి తిరిగొచ్చిన రూతు నయోమిలోని శూన్యతను పూర్తిగా తొలగించి వేసింది. ఆ వృద్ధురాలి మదిని ఆనందముతోనూ కృతజ్ఞతతోనూ నిరీక్షణతోనూ నింపివేసింది. తన దిన కష్టార్జితమైన తూమెడు యవలను రూతు ఇంటికి తెచ్చినప్పుడు నయోమి ఆనందంతో పరవశించిపోయింది. అంతేకాక తన మధ్యాహ్న భోజనంలో తాను తిని తృప్తి పొందిన తరువాత మిగిలిన పేలాలను కూడా రూతు నయోమికి ఇచ్చింది. భోజనం విషయంలో దేవుడు చిన్నచూపు చూడని ఒక విధవరాలు ఇక్కడ మనకు కనిపిస్తోంది. రూతు సంరక్షణలో ఇక నయోమికి ఏం కొదువ ఉండదు. తాను ఎవరి పొలంలో పనిచేశానో రూతు చెప్పకమునిపే నయోమి ఆ వ్యక్తిని ఆశీర్వదించింది. తాను బోయజు పొలంలో పనిచేసినట్లుగా ఆ తరువాత రూతు నయోమికి చెప్పింది. నయోమి తిరిగి అతనిని ఆశీర్వదించింది. ఒకప్పుడు నయోమిలోని కారుమబ్బులన్నీ ఇప్పుడు పూర్తిగా తొలగిపోయి ఆనందపు వెలుగులు ఆమెలో ప్రకాశించాయి. ఒకప్పుడు ఆమె జీవితంలో దుఃఖానికి కారణమైన దేవుడు ఇప్పుడు ఆమె ఆనందానికి కారణమయ్యాడు. దేవుని దయాకనికరాలు ఇప్పుడు తనపైనను రూతుపైనను నిలిచి ఉన్నాయన్న నమ్మకం ఆమెకు కలిగించింది. ఇప్పుడు నయోమి మనసు వేగంగా ఆలోచించటం ప్రారంభించింది. పరిస్థితులన్నీ కుదుటబడుతున్నట్టుగా ఆమెకు కనిపించాయి. మారుతున్న పరిస్థితులను తమకు అనుకూలంగా మార్చుకోవాలన్న ఆలోచన ఆమెలో కలిగింది. మరణించిన తన భర్తకు ఇక వారసులే ఉండరనుకున్న ఈ సమయంలో జరుగుతున్న ఈ సంఘటనలు ఆమెలో ఎక్కడో కాసింత ఆశను చిగురింపచేశాయి. నమ్మకస్తురాలైన తన కోడలు ద్వారా తన భర్త వంశానికి వంశోద్ధారకుడు ఉదయించే అవకాశాలు కనిపిస్తున్నాయి. బోయజు తమకు దగ్గర బంధువు మాత్రమే కాదు, అతడు తమ్మును విమోచింపగల బంధువు కూడా. తమ ఆస్తిని మాత్రమే కాక తమ్మును కూడా అతడు విమోచింపగలడు. సమీప బంధువు అయిన ఆ వ్యక్తి విధవరాలైన రూతును వివాహము చేసుకొనుట ద్వారా ధర్మశాస్త్రపు వైవాహిక చట్టమును నెరవేర్చుతూ మరణించిన తన భర్త పేరట ఒక కుమారునికి జన్మనివ్వగలడు. బోయజు రూతు భర్త అయిన మహ్లోనుకు సహోదరుడు కానప్పటికీ అతడు తమకు సమీప బంధువుడు గనుక అతడు ఇష్టపడినట్లయితే తమ విమోచకుడు కాగలడు. బోయజు అందుకు తప్పక అంగీకరిస్తాడని నయోమి ఆశించింది. అయితే తమకు అత్యంత సమీప బంధువు గురించి నయోమి ఎందుకు ప్రస్తావించలేదో ఈ పుస్తకంలో సరైన వివరణ లేదు. రూతు వద్ద మరిన్ని శుభవార్తలు ఉన్నాయి. కోతకాలము ముగిసే వరకు అతని పొలములోనే కొనసాగేందుకు బోయజు తనను ఆహ్వానించాడు.
బోయాజు దాతృత్వపు ఆహ్వానాన్ని అంగీకరించేందుకు నయోమి రూతును ప్రోత్సహించింది. వేరొక పొలములోనికి వెళ్ళుట ద్వారా ఎదురయ్యే ప్రమాదాలను బహుశా నయోమి ఆ సమయంలో రూతుకు వివరించి ఉంటుంది. న్యాయాధిపతుల కాలములోనూ రూతు కాలములోనూ ఇశ్రాయేలీయులలో నెలకొని ఉన్న అనైతికతను ఇది మనకు జ్ఞాపకం చేస్తోంది. నయోమి మాటలకు రూతు విధేయత చూపించింది. రూతు నయోమికి ఎంతటి గౌరవ మర్యాదలను ఇస్తోందో ఈ వాస్తవం మనకు స్పష్టం చేస్తుంది. బోయజు పనికత్తులతో కలిసి ఆమె పనలు ఏరుకోవటం ప్రారంభించింది. అలా ఆమె యవల కోతకాలము మరియు గోధుమ కోతకాలము ముగిసే వరకు చేస్తూ నయోమితో కలిసి నివసిస్తూ వచ్చింది. కోతకాలము ముగిసే సరికి నయోమిలో ఒత్తిడి అధికమయ్యింది. కోతకాలం ముగిశాక తమ పరిస్థితి ఏంటి అన్న ప్రశ్న నయోమిని వేధించసాగింది. కానీ నయోమిలో ఆశ సజీవంగానే ఉంది. తమ సమీప బంధువు మరియు విమోచకుడు అయిన బోయజు ప్రేమను కోరేందుకు ఆమె రూతును సిద్ధం చేసింది. అదే జరిగితే వారి జీవితాలు ఒక్కసారిగా మలుపు తిరుగుతాయి. ఈ విషయాలన్నీ మనం మూడవ అధ్యాయంలో వినగలం. డియర్ ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. దేవుని కృప మనందరికీ తోడైండునుగాక. ఆమేన్.